హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ అయితే ఏం లేదండి, ఒక బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేశాను. బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ ఏంటంటే మా గురువుగారైన Rvs sir exam series. మా గురువుగారని ఎందుకంటున్నానంటే నేను ఆల్రెడీ ఎగ్జామ్స్ పెట్టడం, ఎగ్జామ్స్ గ్రూప్స్ రన్ చేయడం చాలామందికి తెలిసిన విషయమే కదా. అయితే నేను బిట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఎగ్జామ్స్ ఎలా రన్ చేయాలనేది పూర్తిగా అయితే సార్ గ్రూప్ నుండే నేర్చుకున్నాను. నేను సార్ గ్రూప్లో ఒక మెంబర్ని. బిట్స్ ఇలా చేస్తే బాగుంటుందని ఆయన ఎప్పటికప్పుడు చెప్తూ ఉండేవారు. సో అలా నేర్చుకున్నాను. అలా నేర్చుకొని ఆయన ఇన్స్పిరేషన్తోనే నేను మరలా గ్రూప్స్ రన్ చేస్తున్నాను. అయితే ఇంత బెస్ట్ ఎగ్జామ్స్ నేను ఇవ్వగలుగుతున్నానంటే ఆయన వల్లనే. సో అందుకే ఆయన ఎగ్జామ్ సిరీస్ ఇంకా మరి ఎలా ఉంటాయి మీరు ఆలోచించండి. సార్ ఎగ్జామ్స్ షెడ్యూల్ కానీ ఫాలో అయితే ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుందండి. 2018లో చాలామందికి జాబ్స్ వచ్చాయి. అలాగే 2022 మరియు 2024లో టెట్లో చాలామంది 145, 147, 146 స్కోర్ అయితే సాధించారు. చాలామందికి 130+ స్కోర్ అయితే వచ్చింది. సో వారి మాటల్లోనే మనం వీడియోలో అయితే పూర్తి వివరాలు చూద్దాము. సార్ యొక్క గొప్పతనం ఏంటంటే ఒక షెడ్యూల్ ఇచ్చారంటే ఖచ్చితంగా దానికోసం ఎంత టైం అయినా సరే నిద్రపోకుండా స్టూడెంట్స్ కోసమే వర్క్ చేస్తూ ఉంటారు. ఆయన ఆల్రెడీ గవర్నమెంట్ టీచరు. ఆయన వృత్తిలో కొనసాగుతూనే ఇలా స్టూడెంట్స్ని ఎంతోమంది స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తూ చాలామందికి ఒక స్ఫూర్తిదాయకంగా అయితే ఉన్నారు. ఆయన ఎగ్జామ్ సిరీస్ కంప్లీట్ అయ్యే వరకు ఆయన నిద్రపోరు, షెడ్యూల్ ఇస్తూనే ఉంటారు, మోటివేషన్ చేస్తూనే ఉంటారు. సో అంత గొప్ప షెడ్యూల్ను మీరు ఫాలో అయితే ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది. సో డీటెయిల్స్లోకి వెళ్ళకముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ప్లీజ్ లైక్ చేసేయండి, ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషను చాలామందికి హెల్ప్ అవుతుంది. లైక్ చేయడం ద్వారా చాలామందికి షేర్ అవుతుంది, అందుకనే లైక్ చేయమంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అసలు ఈ ఎగ్జామ్స్ షెడ్యూల్ ఏంటి, వివరాలు ఏంటి, ఎంత అమౌంట్, అలాగే సాధించిన వారి యొక్క మాటల్లో అలాగే వారి యొక్క స్కోర్ కూడా కంప్లీట్గా చూసేద్దాము. ఇక్కడ చూడండి, నేము, మార్క్స్, డిస్టిక్ కూడా ఉంది. వారి యొక్క రిజల్ట్ చూసుకున్నట్లయితే 147, 147. ఇది 2024 యొక్క రిజల్ట్ అండి. ఇక్కడ చూసారా ఎంత మంచి స్కోర్ వచ్చింది ప్రతి ఒక్కరికి. మీకు ఈ పీడిఎఫ్ కూడా సెండ్ చేస్తాను. ఒకవైపు వర్క్ చేసుకుంటూ ఒకవైపు ఆయన టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు.
ఇప్పటి వరకు 2024 చూసారు కదా, ఇప్పుడు 2022 టెట్ మార్క్స్ అయితే చూద్దాము.
మధుబాబు అండ్ కర్నూలు డిస్టిక్, వారి స్కోరు 146.047, కర్నూలు డిస్టిక్. ఇక్కడ ఎవరియో ఐడీలు తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టలేదండి. అలాగే ఏదో నెంబర్స్ అయితే ఇక్కడ వేసేయలేదు. నిజంగా వాళ్ళకి వచ్చిన స్కోర్ అండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తక్కువ టైంలో ఎక్కువ ప్రిపేర్ అయ్యేలా ఎప్పటికప్పుడు మోటివేషన్తో కూడిన బెస్ట్ ఎగ్జామ్స్ అందించాలనేదే నా తపన. అందుకే RVS sir యొక్క ఎగ్జామ్స్ అయితే మీకు ప్రిఫర్ చేస్తున్నాను. మీకు ఇంకా నమ్మకం లేకపోతే వారి మాటల్లోని వారి యొక్క అనుభవాలు అలాగే వారి సాధించిన స్కోర్లు కూడా మీకు మెసేజ్ ద్వారా చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, Good afternoon sir, my name is Radha Konaseema sir. లైఫ్లో నేను మీలాంటి గురువు గారు దొరకటం నిజంగా మా అదృష్టం సార్. గ్రూప్లో పెట్టే ఎగ్జామ్స్ కోసం ప్రతి లెసన్ పూర్తిగా, సో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా తెలుగులో చూసుకున్నట్లయితే తెలుగులో టైప్ చేసిన వాళ్ళు మీ కోర్స్ తీసుకునేదాకా డిఎస్సికి ఇలా చదవాలని కూడా తెలియదు సార్. మాకు నిజంగా మాకన్నా మీరే ఎక్కువ శ్రమ పడుతున్నారు మా కోసం. ఏం బుక్స్ చదువుతున్నాం అని ఎవరైనా అడిగితే గర్వంగా చెప్తున్నా RVS sir online coaching అని. సో ఇక్కడ చూడండి ఎంత బాగా వాళ్ళు చెప్తున్నారో. ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టిన మెసేజ్లు అండి, వారి యొక్క అనుభవాలు, వారికి వచ్చిన స్కోరు. ఒక్కరు కాదండి, అందరూ చాలామంది వారి యొక్క అభిప్రాయాలు తెలియజేశారు.
వీడియో పాజ్లో పెట్టి ఇవన్నీ ఒకసారి చదవండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి చాలా సమస్యలు ఎదురైనా సరే అవన్నీ పక్కన పెట్టేసి సార్ ఇచ్చిన మోటివేషన్తో ఇంకా ఎక్కువగా చదివి మంచి స్కోర్ అయితే సాధించారు.
సో ఇవన్నీ వాళ్ళు చెప్పిన అభిప్రాయాలే, వారు సాధించిన ఘనతే వాళ్ళు మాటల్లో తెలియజేశారు ఇవన్నీ. సో ఇవంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే ఒక బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ అందించాలనేదే ఆలోచన.
ఇక్కడ షెడ్యూల్ చూసుకున్నట్లయితే చూడండి ఎలా ప్లాన్ చేశారనేది. ట్రై మెథడ్స్, విద్యా దృక్పథాలు, తెలుగు గ్రామరు అంటే కవి పరిచయాలు, తెలుగు గ్రామర్లో పాత్రలు, ఇతివృత్తాలు, అంటే మనకు డిఎస్సి సిలబస్ ఎలా ఉందో అలా దాన్ని ఫాలో అవుతూ మీకు ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు అన్నమాట. అది ఫాలో అవుతూ టెక్స్ట్ బుక్స్ నుంచి తెలుగు గ్రామరు అలాగే డివైడ్ చేసి మీకు ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు. ఇక్కడ రీడింగ్ టైం అని చెప్పారు కదా, దీంట్లో ఒక మోడల్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ ఇస్తారు. దాంట్లో కీ కూడా ఇచ్చేసి మీకు అది చదవమని చెప్పేసి ఇస్తారు. అలాగే మ్యాగజైన్లు పంపిస్తారు. పేపర్స్లో ఏ విధంగా డిబిట్స్ ఇచ్చారో అవి కూడా మీకు పెడుతూ ఉంటారు. కొన్ని మోడల్ పేపర్స్ అయితే పీడిఎఫ్ ఫామ్లో పంపించి అవి కూడా చదివేయమని చెప్తారు. సో ఆయన షెడ్యూల్ ఫాలో అయితే పక్కా జాబ్ అండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సిలబస్ అయితే చూపిస్తాను ఎలా ఫాలో అవుతున్నారు ఏంటనేది. జీకే, సైకాలజీ, విద్యా దృక్పథాలు, అలాగే English method, Telugu method, maths, అలాగే సైన్స్, సోషల్, ట్రై మెథడ్స్, ఇలా మొత్తం అండి. అంటే ఒక రోజులో అన్ని సబ్జెక్టులు కంప్లీట్ అయ్యే విధంగా ఇక్కడ షెడ్యూల్ అయితే ఇస్తారు. అలా చూడండి మొత్తం అంతా ఇదే. 10th new exams కూడా, న్యూ సిలబస్ సంబంధించిన ఎగ్జామ్స్ కూడా మీకు పోస్ట్ చేస్తారు, అవి కూడా కంప్లీట్ చేసి ఉంటారు. అమౌంట్ విషయానికి వస్తే యాక్చువల్గా 1500 అండి. అయితే మన తరపున 800కే మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారు. అంటే అమౌంట్ తగ్గించమని అడగగానే సార్ స్పందించారు. మా స్టూడెంట్స్కి అమౌంట్ తగ్గించండి అంటే 800కే ఇస్తానని చెప్పారు. ఇక్కడ ఫోన్పే నెంబర్ ఇదే ఉంది. ఆ నెంబర్కి మీరు ఫోన్పే లేదా స్క్రీన్ షాట్ పెట్టి ఫోన్పే లేదా జీపే చేసి, ఆర్వీఎస్ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టి అలాగే మెర్సీ మేడం చెప్పారని చెప్పి ఒక మెసేజ్ టైప్ చేయండి. 800కి మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేసుకుంటారు. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి. The best group అని చెప్పొచ్చు, ఎగ్జామ్ సిరీస్ గ్రూప్ అని చెప్పొచ్చు. చాలా ఈజీగా మీరు జాబ్ సంపాదించవచ్చండి ఆయన షెడ్యూల్ ఫాలో అయితే. సో ఈ తక్కువ టైంలో వినియోగించుకోండి. ఇదేదో ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కానే కాదండి. ఈ తక్కువ టైంలో చాలామందికి కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎలా చదివితే బెటర్, ఎలా చదివితే బెటర్, ఎలా ఫాలో అవ్వాలి అని చాలామంది అడుగుతున్నారు. సో అందుకనే బెస్ట్ ఎగ్జామ్ సిరీస్ పరిచయం చేయాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. ఈ తక్కువ టైంలో ఆయన సిలబస్ని మాత్రం మీరు ఫాలో అయితే పక్కా జాబ్ వస్తుందండి. జాబ్ వచ్చిన తర్వాత మీరే చెప్తారు మీరు ఇలా మంచి ఎగ్జామ్ సిరీస్ పరిచయం చేశారని. 800 పే చేసినప్పుడు Mercy మేడం చెప్పారు అని ఒక మెసేజ్ పెట్టండి, ఎందుకంటే అప్పుడైతేనే మీకు 800కి ఇస్తారు, లేదంటే 1200 1500 ఏనండి. షెడ్యూల్ పరంగా ఫాలో అవ్వండి, అలాగే మోటివేట్ కూడా చేస్తారు, ఫాలో అవుతూ ఉండండి. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి, చాలామందికి షేర్ అవుతుంది, అది హెల్ప్ అవుతుంది నాకు. So thank you for watching.